రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అపర్ణ పుట్టినరోజు కావడంతో అపర్ణ పుట్టినరోజుకి భారీగా ఇక వేడుకలు నిర్వహిస్తారు. బంధువులు, మిత్రులు అందరూ కూడా ఫంక్షన్కి వస్తారు. అపర్ణ వద్దని చెప్పినా కూడా రాహుల్ అలాగే రాజ్ ఇంకా అలాగే సుభాష్ ఇద్దరూ కూడా పట్టుబట్టి మరీ అపర్ణ పుట్టినరోజు వేడుకని చాలా బాగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఆ సమయంలో రుద్రాని అనామిక పక్క పక్కకు వెళ్ళి, ఏంటి ఏంటంటే ఇది, ఇంట్లో ఎంతమంది ఉంటే ఎవరి పుట్టినరోజుల్ని పట్టించుకోరు, ఈవిడ ఏమన్నా మహారాణా ఏంటి, ఈవిడ పుట్టినరోజుని ఎంత ఆర్భాటంగా నిర్వహిస్తున్నారు అని అనామిక అనడంతో, ఆ నిర్వహిస్తారు నిర్వహిస్తారు, ఈవిడే కదా ఇంటికి పెద్ద మహారాణి, ఆ మాత్రం చేయకపోతే ఎలా అని అంటుంది. అదేంటంటే ఇలా అందరూ చూస్తూ ఊరుకుంటే ఎలా అని అంటుంది. అనామిక, నా దగ్గర ఓ ప్లాన్ ఉంది. ఇప్పుడు అందరూ ఫంక్షన్లో మునిగి తేలిపోయారు. అక్కడ డ్రింక్స్ పంచుతున్నారు. ఆ డ్రింక్స్లో నా దగ్గర ఓ మత్తు మందు ఉంది. ఆ మందు కలిపి అప్పు చేత ఒకటి, అలాగే ఇంకొకటి అక్కడ బేరర్ ఉన్నాడు కదా, వాడి చేత ఒకటి తాగిచ్చి మెల్లగా అనుకోకుండా ఇద్దరిని ఓ గదిలోకి పంపించి వాళ్ళిద్దరి మధ్య ఏదైనా జరగరానిది జరిగేటట్టు మనం చేయాలి. అప్పుడు జీవితంలో అప్పు ఇక నీ జోలికి రాదు. ఆ బేరర్కి అప్పుని కట్టబెడతారు. ఇక ఎప్పటికీ కళ్యాణ్ నీవాడే, ఇలా చేద్దాం అని అంటే సంతోషపడిపోయి రుద్రాని బుగ్గ మీద అనామిక ముద్దు పెడుతుంది. Thanks aunty, నా లైఫ్ కోసం మీరు ఇంతలా ఆలోచిస్తారని అనుకోలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏలినాటి శని ఈ రోజుతో నాకు వదిలిపోతుంది. అప్పుకి ఆ బేరర్కి జత కలిపేద్దాము అని అంటుంది. ఇక ఎప్పటికీ కళ్యాణ్ నావాడే, నా కాళ్ళ కిందే ఉండేటట్టు కళ్యాణ్ని చేస్తాను, అప్పు అడ్డు తొలగించుకుంటాను అని చెప్పి సంతోషంతో ఒక రెండు గ్లాసులు డ్రింక్ తీసుకొస్తుంది. అందులో ఇక అనుకున్న ప్రకారం రుద్రాని పా స్లీపింగ్ పిల్స్ అందులో కలిపేస్తుంది. కలిపేసిన తర్వాత ప్రేమగా అప్పు దగ్గరికి గ్లాస్ తీసుకొని వెళ్తుంది. వెళ్ళి అప్పు డ్రింక్ తీసుకో అని అనగానే అప్పు కోపంతో, ఏంటి నువ్వు నాకు తెచ్చిస్తున్నావు, నాకు అక్కర్లేదు అని అంటుంది. అదేంటప్పు, నీ వల్లే కదా మాకు పెళ్లి జరిగింది, నువ్వంటే నాకు మనసులో ఎప్పుడూ కూడా అభిమానమే, ఏదో నా భర్త మీద ప్రేమతో ఒక్కోసారి అనుమానిస్తున్నాను, భయంతోనే కానీ నీ మీద ద్వేషంతో కాదు. నువ్వు లేకపోతే నాకు పెళ్ళే జరిగేది కాదు. నా భర్త మీద ప్రేమతోనే నేను అనుమానిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకో, నేనేమీ మీకు శత్రువుని కాదు. ఈ డ్రింక్ తీసుకో, నువ్వు నా మీద కోపంగా ఉన్నావు అని అంటే, నేనేమి నీ మీద కోపంగా లేను, నీకే నా మీద చాలా జలసీగా ఉంది అని అంటుంది అప్పు. అయ్యో అలా నువ్వే అంటే ఎలా చెప్పు, నువ్వే అర్థం చేసుకోకపోతే ఎలా? నువ్వు నా ఫ్రెండ్వి, ఇప్పుడు కూడా నీ దగ్గరికి ఎందుకు వచ్చానో తెలుసా? ఎవ్వరి మాట కళ్యాణ్ వినడు, చివరికి వాళ్ళ అమ్మ మాట కూడా వినడు. నీ మాటకే విలువ ఇస్తాడు, నీ మాటే నమ్ముతాడు. కాబట్టే నువ్వు మా ఇద్దరిని కలపాలంటే నువ్వే ఉండాలి. నాకు ఆ విషయం ఎప్పుడో తెలుసు, నువ్వు చెప్తేనే కళ్యాణ్ మళ్ళీ నన్ను ఆదరిస్తాడు అని అంటుంది. అవునా, నిజంగా ఆ ఉద్దేశంతోనే నా దగ్గరకు వచ్చావా అని అప్పు కల్మషం లేకుండా మాట్లాడుతుంది. అవునప్పు, నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు అని అంటుంది. సరే ఈ జ్యూస్ అయితే తాగు, ఇది నువ్వు నా చేత్తో ఇస్తున్నాను, నువ్వు తాగితేనే నా మీద నీకు కోపం లేనట్టు అని అంటే, నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది, నాకు ఎవ్వరి మీద కోపం ఏమీ ఉండదు. నా ఫ్రెండ్ అయినా కళ్యాణ్ నువ్వు ఇద్దరూ చక్కగా ఉండాలి, నేను అదే కోరుకుంటున్నాను. కళ్యాణ్ నాకు ఫ్రెండే, కళ్యాణ్ భార్య అయినా నువ్వు కూడా నాకు ఫ్రెండే అని చెప్పి ఇక జ్యూస్ తాగుతుంది. మత్తు మత్తుగా ఉంటుంది. నాకేంటో కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి అని అంటే, అయ్యో అప్పు ఏమైంది అని అంటుంది. ఏమో ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, కానీ ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని అంటూ ఉండగా, సరేరా నువ్వు నా రూమ్లో రెస్ట్ తీసుకుందువు కానీ అని మెల్లగా తనని లోపలికి తీసుకువెళ్తుంది ఓ గెస్ట్ రూమ్ దగ్గరికి. అప్పుని లోపల బెడ్ మీద పడుకోబెడుతుంది. ఇక ఆ తరువాత సక్సెస్ అన్నట్టు రుద్రాని అనామిక ఇద్దరు చేతులు చరుచుకుంటారు. ఏంటి అనామిక అప్పుడే నీ పని అయిపోయిందని సంబరపడిపోతున్నావేంటి? అసలు పని ఇప్పుడే ఉంది. అదిగో ఆ బేరర్ని దగ్గరికి వెళ్ళి వాడికి కూడా ఈ జ్యూస్ తాగిచ్చి వాడిని కూడా ఆ రూమ్లోకి పంపించు. తరువాత బయట తాళం పెట్టి మన పనిలో మనం ఉందాము అని అనగానే సరే అని అంటుంది. ఇంకా ట్రేలో కొన్ని జ్యూస్ ఉన్న గ్లాసులు బేరర్ దగ్గరికి తీసుకువెళ్ళి, ఇందాకటి నుంచి చూస్తున్నాను నువ్వు బాగా అలసిపోయావు, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని అంటుంది. అదే సమయానికి అక్కడికి స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి, ఏయ్ ఏంటి అందరికీ నువ్వు సర్వెంట్ లాగా సర్వ్ చేస్తున్నావు, నీ పని నువ్వు చూసుకో. ఇందాకటి నుంచి డ్రింక్ కావాలి అని మేము అక్కడ అడుగుతుంటే నువ్వేంటి ఇక్కడ, ఇలా ఇవ్వు, అమ్మమ్మ అలాగే తాతయ్య వాళ్ళందరూ అక్కడ ఉన్నారు అని చెప్పి డ్రింక్స్ తీసుకువెళ్తుంది. ఏ ఏ ఆగు ఆగు అని అంటుంది. ఏయ్ ఏంటి నీ గోల, డ్రింకే కదా కావాలి అని అంటే ఆ అవును అని అంటుంది. ఇక ఆ గ్లాసులో స్లీపింగ్ పిల్స్ కలిపిన ఆ గ్లాస్ని తీసుకోబోతూ ఉండగా ఇంతలోపు స్వప్న గ్లాసులో ఉన్న ట్రే తీసుకోవటం వల్ల పొరపాటుగా ఒకటనుకొని మరోటి అతనికి ఇస్తుంది. స్లీపింగ్ పిల్ కలిపిన ఆ గ్లాస్ మాత్రం అక్కడే ఉంటుంది. ఆ తర్వాత స్వప్న డ్రింక్స్ అందరికీ పంచుతూ ఉండగా ఈలోపు అక్కడికి అనామిక వస్తుంది. వచ్చి ఏవండి కూల్గా ఈ డ్రింక్ తాగండి అని స్లీపింగ్ పీల్ కలిపిన ఆ జ్యూస్ని తన చేతికి ఇవ్వడంతో, ఫస్ట్ నీ చేత్తో నాకేమీ వద్దు, నేను తాగను, ఇక్కడైనా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వు అని కళ్యాణ్ అనడంతో, అదేంటండి అలా అంటారు, మీరు నేను ఇలా ఉంటే ఎలా చెప్పండి, మీ మీద నాకు ఎంత ప్రేమ ఉంది, ఆ మాత్రం మీరు అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పండి. అప్పు కూడా నేను ఇందాకే అప్పుతో మాట్లాడాను, అప్పుని క్షమాపణ అడిగాను, తనకి నా మీద కోపం లేకుండా చేసుకున్నాను, మీ ఇద్దరి మధ్య ఉన్న స్నేహం నేనే అర్థం చేసుకోలేకపోయాను, అందుకు నేను తనని క్షమాపణ అడిగాను, ప్లీజ్ అండి అర్థం చేసుకోండి అని అనగానే నిజంగానా అని అంటాడు. ఆ అవునండి, మీ ఇద్దరి మధ్య స్వచ్ఛమైన స్నేహబంధమే ఉంది, నేను కళ్ళు తెరుచుకున్నాను మహాప్రభు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, చెంపలేసుకుంటున్నాను, గుంజీలు కూడా తీస్తున్నాను అని చెప్పి నటిస్తూ ఉండడంతో కళ్యాణ్ ముసిముసిగా నవ్వుకుంటూ సరే ఇలా ఇవ్వు అని చెప్పి ఆ స్లీపింగ్ పిల్స్ కలిపిన జ్యూస్ని తీసుకుంటాడు. తర్వాత తాగేస్తాడు. తాగేసిన తర్వాత బేరర్ని చూస్తుంది. అక్కడ బేరర్ కనిపించడు. ఈ బేరర్కి కూడా నిద్రమత్తుగా ఉన్నట్టుంది, ఆ వెనుకే రూమ్ ఉంది కదా అక్కడికే వెళ్ళినట్టున్నాడు అని చెప్పి తాపీగా నవ్వుకుంటూ ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలోపు ఇక కళ్యాణ్కి కూడా నిద్ర మత్తుగా ఉండడంతో రూమ్లోకి వెళ్ళి పడుకుంటాను అని చెప్పి అలా వెళ్తూ ఉండగా ఒక రూమ్లో అప్పు కనిపించడం చూస్తాడు. అప్పు బ్రో ఏంటి ఇక్కడ పడుకుంది, పాపం పనులన్నీ చేసి నా బ్రో అలసిపోయినట్టున్నాడు అని చెప్పి తన దగ్గరికి వెళ్ళి అప్పు అప్పు అని పిలుస్తూ ఉంటాడు. అప్పు మాత్రం నిద్రపోతూ ఉంటుంది. ఏంటి బై నిద్రపోతుంటే డిస్టర్బ్ చేస్తావు అని చెప్పి తన చేయి పట్టుకొని ఇక లాగుతుంది, అనుకోకుండా తనకి తెలియకుండా. ఇక కళ్యాణ్ కూడా తన పక్కనే కూర్చొని తల తన తల మీద ప్రేమగా నిమురుతూ, పాపం అప్పు కల్మషం లేని మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది ఎవరో కాదు నా అప్పు బ్రోనే, తనంటే నాకు ప్రాణం, నేనంటే కూడా తనకి ఇష్టమే, మా ఇద్దరి స్నేహబంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు అని అనుకుంటూ ఇక అలాగే తనని చూస్తూ తన కాళ్ళ దగ్గరే అలా నిద్రపోతాడు. ఇద్దరు అలా నిద్రపోతూ ఉండగా ఇంతలోపు అనామిక లోపల ఉన్నది కళ్యాణ్ అనుకోకుండా పొరపాటున బయట తాళం పెట్టేస్తుంది. తాళం పెట్టేసి ఓ కొంచెం సేపైన తర్వాత అందరినీ పిలుస్తుంది. పిలిచి ఇక్కడ ఒక భాగోతం జరుగుతుంది, ఈ అప్పు ఎలాంటిదో మీరందరూ మీ కళ్ళతో చూడాలి అని చెప్పి ఇక ఫంక్షన్లో రచ్చరచ్చ చేయడంతో అందరూ కూడా ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంత మంచి ఫంక్షన్లో అందరి మూడ్ని డిస్టర్బ్ చేయడమేనా నీకు పని అని అందరూ తిడతారు. ఇక అలాంటి ఉద్దేశం నాకేమీ లేదు, ఇక్కడ జరిగే భాగోతం మీరు చూడాలి, అప్పు నిజస్వరూపమేంటో తను ఎలాంటిదో మీకు అందరికీ తెలియాలి, బేరర్తో తనకి సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ ఈ రూమ్లో ఉన్నారు, నేనే బయట గడియ పెట్టాను, కావాలంటే చూడండి అని తలుపు తీసి ఇక చూపిస్తుంది. లోపల అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి అందరూ షాక్ అవుతారు. పాపం వాళ్ళ మధ్య ఏమీ జరగదు, కానీ అందరూ మాత్రం అలాగే చూస్తూ ఉంటారు. అనామిక గుండె ఆగిపోతుంది. ఎంత పని చేశా నేను? బేరర్ రూమ్లో ఉంటాడనుకుంటే నా భర్త ఉన్నాడేంటి? నా భర్తని నేనే పట్టించాను, ఏంటిదంతా అని తను కోలుకోవడానికి అలా చాలా టైం పడుతుంది. అలా నిలబడిపోయి చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న స్టార్ట్ చేస్తుంది. ఏంటిది, ఏం చేస్తున్నారు? నా చెల్లెలికి పెళ్లి కాలేదు, తన మీద ఎంతవరకు ఏ మచ్చ లేదు, తను ఎంతో పవిత్రంగా బ్రతుకుతుంది. అలాంటి తన జీవితంలోకి ఈ కళ్యాణ్ వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఏమమ్మా ధాన్యలక్ష్మి, అందరికీ న్యాయం కావాలంటావు కదా, రాజు బిడ్డని ఇంటికి తీసుకొస్తే నా చెల్లెలు కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు. ఆ బిడ్డ తల్లి ఇంటికి రావడమే న్యాయమన్నావు. ఆ బిడ్డ తల్లికి రాజుకి పెళ్లి చేస్తేనే సరైన నిర్ణయం అన్నావు. మరి నా చెల్లెలు ఇప్పుడు నీ కొడుకు వల్ల ఎంత నింద పడింది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో అని అందరూ గుసగుసలాడుకుంటున్నారు. నిజానికి నీ కోడలు కా అనామికకి కళ్యాణ్కి మధ్య ఏమీ జరగలేదు, కానీ నా చెల్లెలతో తనకి ఇప్పుడు ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నారు అంటే ఏం జరిగిందో మనం ఊహించుకోవచ్చు. ఇప్పుడు చెప్పు, నీ కోడలకు ఒక న్యాయం, నా చెల్లెలకు ఒక న్యాయమా? అనామికని ఇంట్లో నుంచి గెంటేసి అప్పుని ఇంటి కోడలిగా తెచ్చుకోవాలి కదా. నువ్వన్న మాటే కదా. ఒకప్పుడు నా కావ్య విషయంలో ఏమైతే అన్నావో ఇప్పుడు నీ కోడలు అనామిక విషయంలో కూడా అదే మాట సరిపోతుంది కదా. ఇప్పుడే నా చెల్లెలకి న్యాయం జరగాలి. చెప్పండి, ఇక్కడ పెద్ద మనుషులు ఎంతమంది ఉన్నారు? అందరూ తెలిసిన వాళ్ళు, అనుభవం అనుభవంతో ఉన్నవాళ్ళు. ఎవరికిచ్చి ఎవరికి పెళ్లి జరిపించాలో అందరికీ తెలిసిన తెలుసు కాబట్టే నా చెల్లెలికి ఇప్పుడు ఏం చేస్తే న్యాయం జరుగుతుందో మీరే చెప్పండి అని స్వప్న అనడంతో ఇక ధాన్యలక్ష్మి నోరు పడిపోతుంది, అలాగే ఉండిపోతుంది. అనామిక, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కదా, అలా రూమ్లో ఉండటం కూడా తప్పేనా? ఈ మాత్రం దానికే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడం ఏంటి? అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయమనడం ఏంటి అని అంటుంది. అసలు నీది నోరేనా లేదంటే మున్సిపాలిటీ టాయిలెట్టా అది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇందాకే కదా రూమ్లో బేరరున్నారు, అప్పుకి తనకి ఇచ్చి పెళ్లి చేయాలి, అందుకని రూమ్లో వాళ్ళిద్దరూ పట్టుబడాలని ఇలా డోర్ పెట్టానన్నావు. ఇంతలోనే మాట మారుస్తావేంటి? వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయమా? కాసేపు నువ్వు నోరు మూసుకో, నీకేం సంబంధం లేదు. నా చెల్లెలు జీవితం కళ్యాణ్ వల్ల నింద పడింది కాబట్టే కళ్యాణ్కి నా చెల్లెలకి పెళ్లి జరగడమే భావ్యం. గొడవలు కోట్లాటలతో ఉన్న అనామికానే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఇదే న్యాయం. ఏమంటారు అమ్మమ్మ గారు అని అనగానే ఇక ఇందిరాదేవి మౌనంగా ఉంటుంది.
ఏంటమ్మా ఇది, నువ్విలా మౌనంగా ఉన్నావేంటి? తనేదో ఇష్టం వచ్చినట్టు పిచ్చి పట్టినట్లు మాట్లాడుతుంటే నువ్వేంటి ఇలా అంటావు, నువ్వేంటి మౌనంగా ఉన్నావు చెప్పు అని అంటే ఏం చెప్పమంటావు? స్వప్న అడిగిన దానిలో న్యాయం ఉంది. ఇది ఒక ఆడపిల్ల జీవితానికి సంబంధించిన విషయం. తనకి సరైన న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది అని అంటుంది. ఇక తర్వాత మీరు మీరు నిర్ణయం తీసుకోవడం కాదు, అసలైనా కళ్యాణ్కి తన మీద ఇష్టం ఉండాలి కదా. ఇదేదో కావాలని బలవంతంగా చేసినట్టున్నారు, ఇదైతే కరెక్ట్ కాదు. నా కొడుకు అనామికని ప్రేమించాడు, అనామికనే తనకి ఇష్టం. అప్పుని ఫ్రెండ్గా మాత్రమే చూశాడు, అప్పుని పెళ్లి చేసుకోమని ఎలా అంటారు మీరు అని చెప్పి నాన్న కళ్యాణ్ నాన్న అని కళ్యాణి లేపుతుంది ధాన్యలక్ష్మి. ఇక తర్వాత ఏమైంది మమ్మీ, ఇదేంటి నేను ఇక్కడున్నానేంటి, అప్పు బ్రో నువ్వేంటి ఇక్కడ అని కంగారు పడతాడు. ఇక తర్వాత నాన్న మీ ఇద్దరి మధ్య ఏదో జరగరానిది జరిగిపోయిందని మీ ఇద్దరికి పెళ్లి చేసి మీ ఇద్దరికి బ్రహ్మముడి వేయాలని ఇక్కడ వీళ్ళంతా మాట్లాడుతున్నారు. చెప్పు నాన్న చెప్పు, అప్పు నీకు ఫ్రెండే కదా, నువ్వు అనామికాని ప్రేమించావు కదా, మీ ఇద్దరి మధ్య ఉన్నమే ఉన్న బంధమే భార్యాభర్తల బంధం అని ఇక్కడ చెప్పు నాన్న అని అంటే, లేదమ్మా మా ఇద్దరి మధ్య ఎలాంటి బంధం లేదు, మేమిద్దరం మీ అందరి దృష్టిలో మాత్రమే భార్యాభర్తలం, అంతేకాని మా మనసులు కలవలేదు, అలాగే మా ఆలోచనలు కలవలేదు, ఏ విషయంలో కూడా మేము ఒక్కటవ్వలేదు అని అంటే, అబద్ధం అబద్ధం నాన్న, మీ ఇద్దరు ఒక్కటయ్యారు, మీరిద్దరు భార్యాభర్తలే, మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఉంది అని అంటుంది. అబద్ధం అమ్మా అబద్ధం, అదంతా కూడా అలా క్రియేట్ చేసింది అనామికనే, అనామికనే మా మధ్య ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టు క్రియేట్ చేసింది, అదంతా నటన, అదంతా మోసం, అది మాయ. కావ్య వదిన రాజన్నయ్య ఎలా అయితే ఉన్నారో మేం కూడా అలాగే ఉన్నాం, మా మధ్య ఏ బంధం లేదు, మా బంధం సరైన బంధం కాదు. ఇకపోతే నా వల్ల అప్పు బ్రో నిందలు పడ్డం బాధలు పడ్డం నాకు ఇష్టం లేదు. నా వల్ల అందరూ తనని తల ఒకరు తల ఒక మాట అంటే నేను భరించలేను. తన మెళ్ళో మూడు ముళ్ళు వేసి తనని నేను భార్యగా చేసుకోవడం నాకు ఇష్టమే, తను ఒప్పుకుంటే అని చెప్పి అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది, రాబోయే ఎపిసోడ్స్లో కథ ఏ విధంగా మలుపు తిరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.